చందుర్తి మండలంలో శుక్రవారం సాయంత్రం భారీ ఈదురుగాలులతో కూడిన అకాల వర్షానికి దెబ్బతిన్న పంటలను బీజేపీ కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్ ఆధ్వర్యంలో పరిశీలించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ మార్తా సత్తయ్య మాట్లాడుతూ మండలంలో పలు గ్రామాల్లో కురిసిన వర్షానికి పలు పంటలు నష్టపోయాయని, తెలంగాణలో ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేయకపోవడం బాధాకరమని, ఫసల్ బీమా యోజన ఉంటే నష్టం జరిగిన రైతులకు ఇన్సూరెన్స్ అందేదని, ఇప్పటికైనా ఫసల్ బీమా యోజన అమలు చేయాలని, రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు మొక్కిలి విజేందర్, ప్రధాన కార్యదర్శులు పెరుక గంగరాజు, మర్రి మల్లేశం, కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి మూడా పెళ్లి ముఖేష్, మనోహర్ రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అకాల వర్షానికి వర్షం పడి బాగా రాళ్ళు వర్షం పడి గాలి దుమారం లేచి వరి పొలం అంతా అడ్డం పడిపోయినది. ఆరు ఎకరాల పొలం వేసినాను. రాత్రి పగలు కష్టపడి పారిస్తున్నాను. దానిలో ఏం లేకుండా అరవై శాతం రాలిపోయినాయి, ఏం లేకుండా అయింది. దీనికి మీరు ప్రభుత్వం ఏదన్నా చూడాలని మాట్లాడుతున్నాను.
ఆదుకోవాలి. మూడు ఎకరాల పొలం వేసినాం, రాళ్ళ వాడ పడి నష్టపోయినాం. ఆరుగాలం వేసి అడవిలో పెట్టినట్టు అయిపోయింది బతుకు. మమ్మల్ని గవర్నమెంట్ ఏదన్నా ఆదుకోవాలి, సేవించాలి.
భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల కేంద్రంలో గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు రెడ్డవేణి గోపి గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు చందుర్తి గ్రామంలో మరి నిన్న అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతుల్ని వారి పొలాల్ని ఈరోజు పరామర్శించడం జరిగింది. మరి ఇటు కార్యక్రమంలో మరి కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు సాగర్ గారి ఆధ్వర్యంలో మరి జిల్లా అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్య గారు అలాగే కార్యకర్తల ఆధ్వర్యంలో అందరినీ తీసుకొని పొలాల వెంబడి తిరిగితే దాదాపుగా నిన్న కురిసినటువంటి వర్షానికి ఒక సిక్స్టీ పర్సెంట్ వడ్లు నేలమట్టమైనాయి. మరి ఆరు నెలలు పండించిన పంట ఈరోజు చేతికి రాకుండా ఈ కా ప్రకృతి విలయంలో నీళ్ళలో రాలిపోవడం వల్ల రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఈ రైతుల్ని ఇప్పటివరకైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి ఇచ్చిన గ్యారంటీలు అవి కూడా సక్రమంగా నిర్వహించకపోగా ఇప్పుడు కనీసం ఇప్పుడు రాలిపోయిన వడ్లకైనా నష్టపరిహారం కల్పి కల్పించాలని కోరుతూ మరి అందరికీ ధన్యవాదాలు.
మండలంలోని మూడు నాలుగు గ్రామాలు మరి నిన్నటి రోజున అకాల వర్షానికి ఏదైతే వర్షాలు కొట్టి పండినటువంటి పంటలు, చేతికొచ్చినటువంటి పంటలు మరి దాదాపుగా అరవై శాతం నేలమట్టమై మరి దెబ్బతిన్నాయి ఈ వర్షాలకు. మరి ఏదైతే గతంలో టీఆర్ఎస్ పార్టీ, మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ కూడా ఫసల్ బీమా అనేది ఏదైతుందో ఫసల్ బీమాను ఇంప్లిమెంట్ చేయకపోవడం ద్వారా ఇట్లాంటి అకాల వర్షానికి మరి ఇన్సూరెన్స్ ఉంటుంది. ప్రభుత్వాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఫసల్ బీమాను ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయకపోవడం ద్వారానే మరి ఈ యొక్క నష్టపరిహారం వస్తలేదు.